గర్భాలయం బయట ప్రాంగణంలో కుమారస్వామి, పరమేశ్వరలింగం, ముక్కురుని వినాయకుని పెద్ద విగ్రహాలు కనిపించి భక్తులను భక్తి పారవస్యంలో ముంచుతాయి. మధుర మీనాక్షి అమ్మవారి సువిశాల దేవాలయ ప్రాంగణంలోనూ మండపాలలోనూ అటు గోడలపైన ఇటు స్తంభాలపైన కనువిందు చేసే రమణీయ శిల్పాలెన్నో దర్శనమిస్తాయి. అమ్మవారి దేవాలయ కుడ్యాలపై అబ్బురపరిచే పురాణగాథల శిల్పాలెన్నో దర్శనమిస్తాయి. దక్షయజ్ఞ గాథను నిలువెత్తు శిలారూపాలుగా హావభావ పరంపరలు పొంగిపొరలే తీరున దక్షుడు, దాక్షాయణి, శివుడు, వీరభద్రుడు, వందల సంఖ్యలో గల ఆహుతులు తదితర శిల్పాలు జీవం ఉట్టిపడినట్టుగా కనిపిస్తాయి. అలాగే శ్రీ మహావిష్ణువుకు చెందిన దశావతార శిలారూపాలు అనేకం ఈ ఆలయ ప్రాంగణంలో కనపడి భక్తిభావాన్ని ఇనుమడింపచేస్తాయి.
కరుణించు మా తల్లి కరుణించవే, కరుణించు మా తల్లి కరుణించవే, సిరులిచ్చే శ్రీదేవి దయసేయవే, నిన్ను కోరినే శరణంటినే, కరుణించు మా తల్లి కరుణించవే.